జై బిజెపి, జై జై బిజెపి. ఈటల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జవహర్ నగర్ ప్రజా సమస్యలపై బీజేపీ పోరుబాటలో శ్రీ ఈటల రాజేందర్ అన్న గారు మహాధర్నా కార్యక్రమం చేపట్టారు. మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు శ్రీ బుద్ధి శ్రీనివాస్ అన్న, మాజీ అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి అన్న మరియు ఇన్ఛార్జ్ ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో జవహర్ నగర్లో అనేక సమస్యలపై బాధితులు వచ్చి అన్నకు నేరుగా తమ సమస్యను గురించి తెలియజేసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రతి సమస్యపై అధికారులతో చర్చించి వారు సమస్యను పరిష్కరించకపోతే పోరాటమేనని అధికారులకు, అధికార పార్టీలకు ప్రజల సమక్షంలో హెచ్చరిస్తూ తెలియజేశారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
రాజకీయ పలుకుబడి లేవు. అయినా కానీ ఎన్నో కేసులు వేసుకొని ఎన్నో బాధలు పడుతూ ప్రతి క్షణం ప్రజల పోరాటం, ప్రజల వెంట ఉంటూ ప్రజా సమస్య కోసం పోరాటం చేస్తున్న పార్టీ ఏ పార్టీ? అందుకే మా ముద్దుల బిడ్డ ఈటలను 4 లక్షల మెజార్టీతో గెలిపించుకున్నాం. ఎందుకు? ఒక నమ్మకం, ఒక భరోసా, ఒక బీసీ బిడ్డలాగా మా జవహర్లో 3 లక్షల మందికి న్యాయం జరుగుతుందన్న గొప్ప నమ్మకం మా రాజన్న మీద ఉంది. అన్న, ఇక్కడ ఎటువంటి పరిస్థితిలో బతున్నామంటే 318 ఎకరాలు జవహర్లాల్ గ్రామ కంఠంగా తేల్చిన తర్వాత కూడా ఇక్కడ ఇంటి పర్మిషన్లు ఇయ్యారన్న. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే 5 లక్షలు ఖర్చు పెట్టాలి. ఆర్ఐ కాడ నుంచి స్టార్ట్ చేస్తే పై లెవెల్ దాకా డబ్బులు ఇవ్వాలన్న. అయినా అది ఉంటుందా ఊడుతుందా తెలియదు. నీటి కనెక్షన్, నల్ల కనెక్షన్ తీసుకోవాలంటే 10 నుంచి 15 వేలు ఇవ్వాలన్న. ఈడ జవహర్ నగర్ మేము డంపింగ్ యార్డ్ బాధితులం. ఈడ తాగడం నీళ్లు కూడా సరిగ్గా లేవు. అయినా కానీ మాకు మిషన్ పైన కనెక్షన్ తీసుకోవాలంటే 15 నుంచి 20 వేలు, బిల్డింగ్ ఉంటే 25 వేలు. ఇంటి ట్యాక్స్, ఇంటి ట్యాక్స్ అంటే ఏందన్నా మా పేదల గుర్తింపు అది. అది తీసుకోవాలన్నా కానీ రిసిప్ట్ వస్తుంది 1000 రూపాయలు, కట్టేది 15-20 వేలన్నా. ఎన్ని రకాల దోపిడీ, ఎక్కడ పోయినా దోపిడీనా. దయచేసి మేము ఒకటే చెప్తున్నామన్నా, 3 లక్షల మంది జవహర్లాల్ నివసిస్తున్నాం. ఇక్కడ యువతున్నా, యువత ఒక 30 ఏళ్ళ నుంచి ఒక కేఎల్ఆర్ వేయండు, ఒక సుధీర్ రెడ్డి వేయండు, ఒక మల్లారెడ్డి ఇద్దరు 2 సార్లు వేయరు, నలుగురు ఎమ్మెల్యేలు వేయరు. ఒక్క ప్లే గ్రౌండ్ ఉందా అన్న మన యువతకు? ఒక పార్క్ ఉందా? ఒక కాలేజీ స్థలం ఉందా? ఒక IT కళాశాల ఉందా? మనకు మంచి రోడ్లు ఉన్నాయా? డ్రైనేజ్ వ్యవస్థ ఉందా? మనం ఏం చేసిరన్న అధికారులు ఉన్న వాళ్ళు? ఒవ్వలంతా ధనవంతులయ్యారు, మధ్యలో దళారులు డబ్బులు తీసుకొని ధనవంతులయ్యారు, పేదోడు ఇంకా చితికిపోతుండన్న. దయచేసి ఒకటే చెప్తున్నామన్నా, మీరు వచ్చిర్రు, ఇంత ముందుకు బీజేపీ పార్టీ మంచి రేంజ్గా మంచి పవర్తో పనిచేసిండ్రు, మీరున్నారు కాబట్టి మేము ఇంకా శక్తితో పనిచేస్తామన్నా. ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు ఎన్నో కేసులు వేసుకుర్రు, కానీ ఇప్పుడు కూడా వాళ్ళకి భయపడలే. ఎన్ని భయాలు పెట్టారు, ఎన్నో రకాల హింసించారు, అయినా భయపడలే. మీరు మా ఎంబ ఉన్నారన్నా, మాకు ఇంటి పర్మిషన్లు ఇప్పిరన్నా, మా ఇంటి ట్యాక్సులు ఇప్పిరన్నా, ప్రతి ఇంటికి ఇంటి కనెక్షన్ ఇప్పిరన్నా. ఇంకొక బాధాకర విషయం ఏంటంటేనా, 10 సంవత్సరాల కింద టీఆర్ఎస్ ప్రభుత్వం మా జవహర్లో 58, 59 జీవో ఇస్తామని చెప్పేసి 7 కోట్ల రూపాయలు వసూలు చేసిందన్న. ఎంత? 7 కోట్ల రూపాయలు టీఆర్ఎస్ ప్రభుత్వం మా జవహర్ పేదల వసూలు చేసి 10 సంవత్సరాల నుంచి 58, 59 జీవో మాకు వర్తిస్తలేదు. ఆ డబ్బులు కూడా అధికార ప్రభుత్వం పెట్టుకుందన్న. కాబట్టి మా జవహర్లాల్ 58, 59 జీవో నర్తించాలి, మా ప్రతి ఒక్క పేదల్ని రిజిస్ట్రేషన్ కావాలి, మా ఇల్లు కట్టుకుంటే ఇల్లు పర్మిషన్ అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదవందనం తెలియజేసుకుంటూ జై ఈటల. జవహర్లాల్ ఇంటి పర్మిషన్ వెంటనే ఇవ్వాలి, జవహర్లాల్ ఇంటి పర్మిషన్ వెంటనే తీసుకోవాలి, అవసరం జవహర్లాల్ వెంటనే తీసుకోవాలి, జవహర్లాల్ అవకాశం వెంటనే ఇవ్వాలి, ఉచిత వాటర్ కనెక్షన్ జవహర్లాల్ వెంటనే ఇవ్వాలి, జవహర్లాల్ ఉచిత వాటర్ కనెక్షన్ వెంటనే. We want justice! We want justice! We want justice! జై బీజేపీ! జై బీజేపీ! ఇంటి పర్మిషన్ వెంటనే తీసుకోవాలి, జవహర్లాల్ హౌస్ ట్యాక్స్ వెంటనే తీసుకోవాలి, జవహర్లాల్ హౌస్ ట్యాక్స్ వెంటనే. ఇంటి పర్మిషన్ వెంటనే తీసుకోవాలి, జవహర్లాల్ హౌస్ ట్యాక్స్ వెంటనే తీసుకోవాలి, జవహర్లాల్ హౌస్ ట్యాక్స్ వెంటనే.
జై ఈటల! జై ఈటల! జై ఈటల! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై బీజేపీ!
ఈరోజు జవహర్
జై బీజేపీ! జై బీజేపీ!